తమ చెడుతనమును చూపకుండా చల్లవు చుట్టూ. ఇంకా నోరు అదేమిటమ్మాయి?
అడుగా వస్తున్నా.
ఈ పూటకు పురాణ కాలక్షేపం ఇంతటితో నిలిపివేసి నాకు దుస్తులు తీసిము, శీఘ్రముగా కార్యస్థానమునకు పోవలసి ఉన్నది. ఇవిలో ప్రయాణములకు ఏర్పాటు చూడుము రాజా.
అయ్యో దేవుడా, పొద్దు లేదు, అప్పుడేమి తొందరమైన అవసరమైనదయ్యా?
మరి ఏమీ లేదు మిత్రమా, నేటి నుండి నాయనగారు వ్యాపార బాధ్యతలన్నీ నా పైన విడిచి వారు విశ్రాంతి గైకొన నిశ్చయించినారు. ముందు వర్జమున్నందున శీఘ్రమే రమ్మని ఆజ్ఞాపించినారు. చూడు మిత్రమా, ఇటువంటి సుదినము ప్రతి పురుషునకు తప్పక వచ్చి తీరవలసినది. ఎటులందువా, పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే కలగదు కదా. ఆ పుత్రుని కనుగొని జనులు పొగుడుచుండ నాడు కలుగురో సుమతి అని ప్రాయము వచ్చినంత గృహపారము మోపునగాల్చి తండ్రికి
హాయిగా కూరుచుండుటకు అనువైన విరామ వెవండు చేకూర్చయును. వాడే వాడే పుత్రుడని చెప్పక చెల్లును.
మిత్రమా, ఆ పుత్రుడు
వార్ధకంబుల వార్ధకంబున శ్రీజత్తనోభవ ప్రతతి చేత సపర్యలు కాంచును
ఆతడే.
సి పుల్లారెడ్డి గారు మైదుకూరు వాస్తవ్యులు. శ్రీ సి
చూచావా మిత్రమా?
మిత్రమా, యుక్తవచనంతో ప్రతి యువకుడు తండ్రి గారికి చేయవలసిన సేవలు ఇవి కదా.
మిత్రమా, అవశ్యము.
నేను చిన్ననాడే మా నాన్నగారికి చాలా విశ్రాంతి కలిగించినానయ్యా.
ఆహా, ధన్యమైనది మిత్రమా నీ జీవితము. ఎటులా?
ఎట్లంటావా? ఆయన పొడుము గుండలు పగలగొట్టి ప్రతి దినము పొడుము తయారు చేసుకున్న అవస్థాన్ని వారించినాను.
ప్రథమ
పొల్లాయి కూడా గోచుల కింద చించి ప్రతి దినము పొడుము తయారు చేసుకున్న అవస్థాన్ని వరించినాను.
రామరామ, ద్వితీయం, మూడవదా?
ముచ్చటగా మూడవది పంచాంగములు చించి గాలిపటములు కట్టి ప్రతి దినము వచ్చి పోమాటకు ముహూర్తములు పెట్టి బాధ కూడా తప్పించాను.
మొత్తం చించావా? ఏమన్నా ఉంచావా నాయన?
వెలవెలందిని మరిగి దుర్విటుడు,
అబ్బా,
వెలవెలందిని మరిగి దుర్విటుడు తనదు ధర్మ పత్నిని రోయి విధంబుగాను సంతతమ్మును వ్యాపార చింతదగిలి సంతతమ్మును వ్యాపార చింతదగిలి
వ్యాపార చింత తగిలి
మన పురాణ ప్రమేయమే
మిత్రమా,
మన పురాణ ప్రమేయమే మన చదివ
ఎంత మాట అన్నావు మిత్రమా?
ఎంత మాట అన్నావు మిత్రమా, ఎంత మాట అన్నావు. అవ్వా, వెలవెలందిని వరికి దుర్విటుడు తన ధర్మపత్ని రచన విధంబుగా మన పురాణ కాలక్షేపమునకు భంగము కల్పించునా మిత్రమా? అటుల ఎన్నటికీ జరగనేరదు. చూడు మిత్రమా, ఈ చరాచర జగత్తులో కోటాన కోట్ల జీవరాశులు భుక్తి కొరకు అనేక అనేక మార్గములను అవలంబించుతున్నవి కదా. అందు మంచి మార్గములను ఎంచుకొని మనమును అనుసరించవలని మిత్రమా. కుమ్మర పురుగు చూచావా ఎంత చిన్నదో? కుమ్మర పురుగు పంకమున కృమ్మరుచూ అయినప్పటికీ మలినంబున్ మేనా లేశంబును అంతకుండదను చాపునా. అటులనే లౌకిక వృత్తులందు నిత్యము చరించు
కృతంతరమందున తదీయ వాసనల్ క్రమ్ము కొనంగనేయమియు కాదే
వివేకమనంగ మిత్రమా. కావున ఇక మన పురాణ గోష్ఠి రాత్రి సమయంలో మార్చుకుందాము.
చాలా మంచిది కదా మిత్రమా.
ఆ శుభ సందర్భమున నేను నూతనముగా వ్యాపార వృత్తిలోకి ప్రవేశించుతున్న శుభ సందర్భమున ఆ వేణుగోపాల స్వామిని, ఆ లీలామానుష విగ్రహుణ్ణి మనసారా ధ్యానించుకుందాం మిత్రమా.
గోపాల
ఏదమ్మా తిరుపతి?
రావేలా దర్శనమీయవదేలా నీ దర్శనమీయవదేలా గోపాల.